ఈ మాటలు వినడానికి సిద్ధపడినటువంటి సహోదరి సహోదరులందరికీ క్రీస్తు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రేమన దేవుని వాళ్ళారా, పలకబోతున్న మాటలు మన ఆత్మీయ జీవితాన్ని హెచ్చరిక కలిగించి మనల్ని బలపరిచేవిగా ఉండబోతున్నాయి కనుక మీరందరూ శ్రద్ధతో వింటారని కోరుతూ ఉన్నాను. ప్రాముఖ్యంగా మన ఇంటికి వచ్చినటువంటి అతిథికి మర్యాద చేసే విషయంలో ఒకవేళ మనం మర్యాద చేయటం తగ్గించామనుకోండి, తదుపరి ఆ వ్యక్తి మన ఇంటికి రాడు. అంటే ఆయన ఏ స్థాయిలో వచ్చాడో ఆ స్థాయికి తగ్గ గౌరవాన్ని మనం ఇవ్వకపోతే అతను మరల మన ఇంటికి రాడు. ఒకవేళ మనం వెళ్ళినా కూడా మనల్ని అంతగా రిసీవ్ చేసుకోకపోవచ్చు బహుశా. అయితే ఒక ఇంటికి వచ్చినటువంటి వ్యక్తి విషయంలో మనం ఎలా ప్రవర్తిస్తాం? ఒకవేళ ఆయన గౌరవించదగ్గ వ్యక్తి అయితే ఎలా ప్రవర్తిస్తాం? గౌరవం లేని వ్యక్తి అయితే ఎలా ప్రవర్తిస్తాం? లేని వ్యక్తి అనుకోండి, మనమేం పట్టించుకోం, మన పనుల్లో మనం ఉండిపోతాం. అదే గౌరవించడానికి తగిన వ్యక్తి అనుకోండి, మన పనులన్నీ మానుకొని ఆయన కోసం తిరుగుతాం, ఆయన పనుల్లో ఉంటాం, ఆయన్ని సంతృప్తిపరిచే పనులు, ఆనందపరిచే పనులు, ఇంకా ఆయన గౌరవాన్ని కాపాడేటువంటి పనులు మనం అతను వచ్చినప్పుడు చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఒక వ్యక్తి గౌరవాన్ని పొందుకునేటువంటి స్థాయిలో ఉన్నప్పుడు ఎలా గౌరవించాలో మనకు తెలుసు. ఉదాహరణకి ఉద్యోగాలు చేసేవాళ్ళు తమ పై అధికారులు వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేస్తారు, అలాగే తమ కింద అధికారులు వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేస్తారు, ఆ తేడా అనేటువంటిది మనకు తెలుసు. కాబట్టి ఈ రోజున దేవుని విషయంలో భయభక్తులు నిలిపేటువంటి విషయంలో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? గౌరవానికి తగిన వ్యక్తిని గౌరవించినట్టుగా దేవుని పట్ల మనం వ్యవహరిస్తున్నామా, లేకపోతే గౌరవానికి అర్హుడు కాదేమో ఈ వ్యక్తి అన్నట్లుగా మనము ప్రవర్తిస్తున్నామా? ఈ ప్రశ్నకి సమాధానంగా ఈ రోజున మొదటి భాగంగా కొన్ని విషయాలు మనం చూద్దాము. తర్వాత రెండవ భాగం మనం మరి తర్వాత మాట్లాడుకుందాం. మార్కు సువార్త 12వ అధ్యాయంలో ఒక వచనాన్ని మనం చూద్దాం. 17వ వచనాన్ని మనం చదువుదాం. అందుకు యేసు, కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పగా వారు ఆయనను గూర్చి బహుగా ఆశ్చర్యపడిరి. ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడానికంటే ముందు సైనికులతో కూడినటువంటి శాస్త్రులు పరిసయ్యుల బృందం ఈయన్ని పరిశోధన చేయడానికి వారిని వెంట పెట్టుకొని ఈయన ఎలాగైనా సరే ఒక తప్పు చేజిక్కించుకొని ఇతన్ని పట్టుకొని ఇతన్ని కొట్టడమో చంపడం ఏదో ఒకటి చేయాలన్నటువంటి దురాలోచనతో ఒక ప్రయత్నంలో ముందుకు వస్తూ ఉన్నారు. వచ్చేటప్పుడు ఈయన దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు.
కైసరుకి పన్ను కట్టడం న్యాయమా కాదా అనే ప్రశ్న అడిగారు. ధర్మశాస్త్ర ప్రకారం ఇశ్రాయేలీయులు యూదులు ఎవరైనా కూడా అన్యునికి పన్ను కట్టకూడదు. కానీ ఇక్కడ రోమీయులు వీరి మీద పరిపాలకులుగా ఉన్నారు కాబట్టి రోమా చట్ట ప్రకారం వీళ్ళు పన్ను కట్టాలి, కడుతున్నారు కూడా. పైపెచ్చు వీళ్ళు ధర్మశాస్త్ర ప్రకారం మేము కట్టకూడదని చెప్తే వాళ్ళు వినేవారు కాదు. ఆఖరికి కొట్టైనా సరే పీడించైనా సరే తీసుకెళ్ళిపోయేవారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చినటువంటి ప్రశ్నకి సమాధానం ఆయన ఏం చెప్తున్నాడు? కైసరుకి పన్ను కట్టడం న్యాయమా కాదా అంటే ప్రభువారి సమాధానంలో భాగంగా మీరు పన్ను కట్టడానికి ఏం వాడతారని అన్నాడు. వాళ్ళు ఒక రూక చూపించి ఇలాంటి రూకలు మేము కడతామని చెప్పారు. అయితే ఈ నాణ్యం ఏదైతే ఉందో, ఈ కాయిన్ ఏదైతే ఉందో, దీని మీద రూపం, ఆ కాయిన్ మీద ఉన్నటువంటి బొమ్మ ఆకారం మరియు దాని మీద ఉన్నటువంటి వ్రాత, అంటే దాని మీద ఉన్నటువంటి అక్షరాలు, ఇవి ఎవరివి అని అడిగారు యేసుప్రభు వాళ్ళని. అప్పుడు వాళ్ళు ఏమని సమాధానం ఇచ్చారు? ఈ రూపము, ఈ వ్రాత, ఈ రెండు కూడా కైసరువి, అంటే ఎవరైతే రోమా చక్రవర్తి ఉన్నాడో ఆయనవి ఇవి అని చెప్పారు. సో కైసరువి కట్టడానికి ఆయన ఏవైతే ఉన్నాయో ఆయనకి కట్టడానికి అవసరమైనవని వాళ్ళ దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. కాబట్టి వీళ్ళు ఏమంటున్నారు, కాయిన్స్ చేతిలో పట్టుకొని వచ్చి పన్ను కట్టడం న్యాయమే కాదా అంటే ఖచ్చితంగా న్యాయమే అని చెప్పి, దాని పై రూపము దాని వ్రాత కైసరువే కాబట్టి కైసరువి తీసుకెళ్ళి కైసరికి కట్టండి, అంటే కైసరు యొక్క ఆజ్ఞలకు లోబడి మీరు బ్రతకండి, కైసరు యొక్క పరిపాలన చట్టంలో ఉన్న వాటిని గౌరవించండి అని చెబుతూ రెండవ మాట ఆయన ఏమని చెప్పారంటే దేవునివి దేవునికి చెల్లించండి అని చెప్పారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలు సమాధానం లేదు, అంటే దీనికి సమాధానం లేదు, అంటే వీళ్ళకు ఎక్స్ట్రా సమాధానం ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. కైసరుకు పన్ను కట్టాలా వద్దా అనేది వాళ్ళ ప్రశ్న. దాని పై రూపము దాని వ్రాత కైసరువే కాబట్టి వెళ్ళి కట్టేయండి అని చెప్పడం దానికి సమాధానం. దానికి ఇంకా రెండవ సమాధానంగా లేకుంటే ఎక్స్ట్రా సమాధానంగా యేసు ప్రభువారు ఏమని చెప్పారంటే కైసరువి కైసరుకి కట్టండి, అలాగే దేవునివి దేవునికి కట్టండి అని చెప్పారు. దీని అర్థం ఏంటనంటే దేవునివి దేవునికి చెల్లించే విషయంలో అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, శాస్త్రుల పరిశీలన బృందం ఏదైతే ఉందో వాళ్ళు వెనకబడిపోయారు, పాటించడం లేదు. కానీ యేసుని పట్టుకోవడానికి మాత్రం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం పన్ను కట్టడం లేకుంటే దేవుని దేవునికి చెల్లించడం అది కూడా కాదు. దేవునికి చెల్లించాల్సినవి దేవునికి చెల్లించాలంటే జాగ్రత్త వినండి. దేవునికి ఏవైతే మనం చెల్లించాలో అవి మనం దేవునికి చెల్లించాలి కాబట్టి అవి ఎవరు చెల్లించగలరు? దేవునికి ఎవరికి సాధ్యం అది? దేవునివి దేవునికి చెల్లించడం ఎవరికి సాధ్యం? ఇదొకటి మీరు ఆలోచన చేయండి. తర్వాత దేవునివి దేవునికి చెల్లించేటువంటి బాధ్యత ఒకవేళ నీకుంటే, ఈ మాటలు వింటున్నారు కాబట్టి ఆ బాధ్యత మీకుంటే కనుక మీ దగ్గర ఏమున్నాయి దేవునివి దేవునికి చెల్లించాలన్నప్పుడు? దేవునివి దేవునికి, కైసరువి కైసరుకి చెల్లించాలన్నప్పుడు కైసరు రూకలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి, కైసరు పరిపాలన ఉన్నారు కాబట్టి, ఆ కైసరు ఏవో ఆ కైసరు పెట్టిన రూల్స్ ఏవో మీకు తెలుసు కాబట్టి వాటి ప్రకారం నడుచుకోగలుగుతారు. ఓకే. దేవునివి దేవునికి చెల్లించాలన్నప్పుడు మీ దగ్గర ఏమున్నాయి దేవునివి? ఒక మాట మనం చూద్దాము. కొలస్సీ పత్రికలో 1వ అధ్యాయం 16వ వచనంలో, ఏలయనగా ఆకాశమందున్నవి భూమి యందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైన ప్రభుత్వాలైన ప్రధానులైన అధికారములైన సర్వమును ఆయన యందు సృజించబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. అన్నీ కూడా దేవుని వల్లే వచ్చాయి అన్నట్టుగా మనకి వచనం అర్థమవుతుంది. అంటే అన్నీ సమస్తము దేవునివే. దేవునివి దేవునికి చెల్లించాలి అనే ప్రశ్నలో ఉన్నాం కాబట్టి దేవునివి నీ దగ్గర ఏమున్నాయంటే నీ దగ్గర ఉన్న సమస్తము, నీవి కాని వేరే ఏమన్నా కూడా అవి కూడా మొత్తం సమస్తం అంతా కూడా అన్నీ దేవునివే. సో అన్నీ దేవునివి అయినప్పుడు ఆ దేవునివన్నీ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఏం చెల్లిస్తారు? ఉదాహరణకి 10 ఏళ్ల క్రితం మీరు కొత్త బట్టలు కొని ఉంటారు, బహుశా ఇప్పుడు అవి లేకపోయి ఉండొచ్చు. అవి కూడా దేవునివే. మీరు చెల్లించగలరా వాటిని? 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు మీరు ఎంత ధాన్యం అయితే తిన్నారో అంత ధాన్యం మీరు తిరిగి దేవునికి చెల్లించగలరు. ఎందుకంటే ఆ ధాన్యం కూడా దేవుడిచ్చిందే. అన్నీ దేవునివే. ప్రతి దాని మీద దేవుని యొక్క ముద్రే ఉంది. అన్నీ దేవుని, ఇవన్నీ నావి అని చెప్పగలుగుతాడు తండ్రి. కాబట్టి దేవుని యొక్క వస్తువులు కానీ, దేవుని యొక్క పదార్థాలు కానీ, ఇంకా మరి దేవునికి సంబంధించింది ఏదైనా కానీ సరే మీ దగ్గర ఉందంటే అది ప్రతిదీ కూడా దేవుందే. దేవునివి దేవునికి చెల్లించాలన్నప్పుడు మీరు ఆల్రెడీ వాడి పడేసినవన్నీ కూడా తిరిగి చెల్లించలేరు మీరు ఆయనకి. ఎందుకంటే మీరు వాడారు, అవి నిర్వీర్యం అయిపోయాయి, అన్నీ అయిపోయినాయి మీ దగ్గర. అవి భవిష్యత్తులో వచ్చేవి చెల్లించమంటే ఒకవేళ మీరు భవిష్యత్తు తినకుండా చేయకుండా మీరు దేవునికి ఇవ్వగలరు, ఏదైనా చేయగలరు. కానీ గతంలో మీరు వాడినవన్నీ కూడా ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాలు అయితే మీరు వాడారో, వాడగా మీరు ఎన్నైతే వేస్ట్ చేశారో లేకుంటే ఉపయోగించారో, ఇంకా ఉపయోగానికి పనికిరాదని ఎన్నైతే పడేశారో, ఇవన్నీ కూడా దేవునివే కాబట్టి దేవునికి మీరు ఎలా చెల్లించగలరు? చెల్లించలేరు. దేవుని వైపు నుంచి ఇంకో ప్రశ్న, దేవుడు మిమ్మల్ని ఇవి అడిగాడా? గతంలో మీరు ఏవైతే వాడేశారో అవి నాకు ఇవ్వండి అని దేవుడు అడిగాడా? కాదని చెప్తాం మనం. మరి దేవుడు మిమ్మల్ని ఏం అడుగుతున్నాడు? నావి నాకు చెల్లించమని దేవుడు ఏం అడుగుతున్నాడు?
ఏమున్నాయి మన దగ్గర దేవునివి? మన దగ్గర ఏమి లేవంటారా? ఒకవేళ ఉన్నాయంటే అవి మీరు చెల్లించడానికి ఈరోజు సిద్ధపడి ఉన్నారా? బాగా ఆలోచన చేస్తే దేవునివి మన దగ్గర ఉన్నాయా అది మనకు తెలుసు. దేవునివి దేవునికి చెల్లించాలి అన్నప్పుడు అన్నీ మనం చెల్లించడానికి సిద్ధంగా లేము. దాంట్లో కూడా కొలతలు ఉన్నాయి. ఉదాహరణకి నీ జేబులో 100 రూపాయలే ఉంటే ఆ 100 దేవుంది. ఆ 100 దేవునికి తీసివ్వగలవా? 10 రూపాయలు మాత్రమే ఇవ్వగలుగుతాం, లేదా 20, లేదా 30. ఇంకా నీకు ఇంకా చాలా ఎక్కువ భక్తి ఉంటే కనుక 90 రూపాయలైనా ఇవ్వగలుగుతావు. ఆఖరికి 10 రూపాయలు నీ దగ్గర ఉంచుకుంటావు. నీ జీతం ఒక 30,000 అయితే అవి దేవునివే. 30,000 నువ్వు దేవునికి ఇవ్వగలవా? లేదు. కాబట్టి దేవునివి దేవునికి ఇవ్వాలి అనేటువంటి చోట నీ డబ్బు ఇవేవి కూడా నువ్వు హృదయపూర్వకంగా నువ్వేది ఇవ్వలేవు. మరి దేవునివి దేవునికి ఇచ్చే విషయంలో ఎలాంటి ప్రాతిపదికను నువ్వు ఇవ్వగలుగుతావు? దీని గురించి మీరు ఆలోచిస్తూ మొదట మనం ఒక ప్రశ్న దగ్గర ఆగిపోయాం. ఆ ప్రశ్న దగ్గరికి మనం మరలా వెళ్దాం. అదేంటంటే, దేవునివి దేవునికి ఎవరు ఇవ్వగలరు, ఎవరు ఇవ్వగలుగుతారు అనేటువంటి ప్రశ్నకి సమాధానం ముందుకెళ్తే తెలుసుకుందాం. అంటే దేవునివి దేవునికి ఇవ్వాలి, ఓకే. సర్వలోకమంతా ఆయనదే కాబట్టి సర్వలోకమంతా ఉన్న వాళ్ళందరూ కూడా ఆయనకి ఇచ్చేయాలి. కానీ అందులో అందరూ ఇవ్వరు. మరి ఎవరు ఇవ్వగలుగుతారు అనేటువంటిది మన ప్రశ్న. ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19, 20, 21 వచనాలు మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19, 20, 21 వచనాలు మనం చూద్దాం. ఎందుకనగా దేవుని గురించి తెలియ శక్యమైనది ఏదో అది వారి మధ్య విషదమై ఉన్నది. దేవుడు అది వారికి విషదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుని నెరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. ఈ వచన భాగాన్ని మీరు ఆలోచన చేస్తే దేవుని గురించి తెలియవలసింది ఏదో, తెలియ శక్యమైనది ఏదో అంటే తెలియవలసింది ఏదో అది వారికి తెలియచేయబడి ఉన్నది. దేవుడే దానిని వారికి తెలియజేశాడు. అంటే దేవుడే ఆ వ్యక్తుల మధ్యలో, అంటే లోకం మధ్యలో తనను తాను ఉన్నట్టుగా తన శక్తి, తన ప్రభావమును, తన దేవత్వమును, నిత్యశక్తిని అంతటిని వారి ముందు పెట్టి నేనంటూ ఒకరిని దేవుణ్ణి ఉన్నాను అనేటువంటి సంగతిని ఆయన బయలుపరిచాడు. ఆయనే బయలుపరిచాడు.
సో ఈ రోజున దేవుడు లేడని చెప్పడానికి మనకు నోరు రాదు, ఆలోచన కూడా రాదు. ఎందుకంటే దేవుడు అనేటువంటి ఆయన ఉన్నాడు. ఉన్నాడు కాబట్టి సర్వలోకమంతా ఉంది అనేటువంటి రుజువులు మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు సర్వలోకమంతా దేవుడు అంటే ఏంటో తెలిసిన తర్వాత వారు ఏం చేయాలి అని అంటే 21వ వచనం మనకు సమాధానం చెబుతుంది. ఏమని? వారు దేవునిని ఎరిగియు అంటే వారు అనే చోట ఇక్కడ ఎవరున్నారు అనేటువంటి తెలియాలి. పైన 19వ వచనంలో మనకి ఏమని ఉంటుంది, 18వ వచనంలో మనం చూసినప్పుడు అక్కడ దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషులు అని ఉంటుంది. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషులు ఉన్నారు, వాళ్ళల్లో దుర్నీతి ఉంది. ఆ దుర్నీతిని బట్టి వాళ్ళు సత్యం అంటే దేవుని యొక్క మాటను, దేవుని యొక్క సత్యాన్ని ఏదైతే నిజం వాస్తవం ఉందో దాన్ని వాళ్ళు అడ్డగిస్తారంట. సో అలాంటి వ్యక్తులను గురించి మాట్లాడుతున్నాడు. అలాంటి వ్యక్తులైనా సరే వాళ్ళకి ఎవరు తెలుసు అంటే దేవుడు అంటే ఏంటో తెలుసు, దేవుని యొక్క నిత్యశక్తి అంటే ఏంటో తెలుసు. కాబట్టి ఎవరైనా సరే ఒక ప్రాతిపదికన గుర్తు చేసుకోవలసినటువంటి, గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే దేవునిని ఎరిగిన వారు దేవునిగా మహిమపరచాలి. 21వ వచనంలో మనకు అదే మనకి బోధపడుతుంది. దేవునిని ఎరిగియో దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు. దేవుణ్ణి ఎవరు ఆయన ఆయనగా తెలుసుకుంటారో వారు ఆయన్ని దేవునిగా మహిమపరుస్తారు. దేవుని వలన వారు పొందిన దాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. అది ప్యాటర్న్, అది పద్ధతి. లేకుంటే అది ఒక ప్రాసెస్ అన్నమాట. అంటే దేవుడు అంటే ఏంటో తెలియకుండా నువ్వు మహిమపరచలేవు, దేవుడు అంటే ఏంటో తెలియకుండా కృతజ్ఞతాస్తులు చెల్లించలేవు. ఇక్కడ ఉన్నటువంటి మనుషులు, ఈ వచనంలో మీకు తెలియజేసేటువంటి మనుషులు ఎవరంటే దుర్నీతి చేత సత్యాన్ని అడ్డగించే మనుషులు ఈ పని చేయరు. ఏ పని? దేవుడు అంటే ఏంటో తెలిసి కూడా వాళ్ళు దేవుణ్ణి దేవునిగా మహిమపరచలేరు, కృతజ్ఞతాస్తులు కూడా చెల్లించలేరు. ఎందుకంటే వాళ్ళ రూటు వేరుంది. కానీ ఆ రూటు కానటువంటి వాళ్ళు, లేకుంటే ఆ మార్గాన్ని అనుసరించినటువంటి వాళ్ళు, వాళ్ళెవరు? ఉదాహరణకి మీరు దేవుని ఎరిగిన వారు మీరు. సో దేవుణ్ణి ఎరిగిన వారు ఏం చేస్తారు? దేవుణ్ణి దేవునిగానే మహిమపరుస్తారు. అలాగే ఆయనకి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తారు. ఈ విషయం మీకు కనుక అర్థమైతే, ఇందాక కైసరువి కైసరికి చెల్లించమన్నాడు, దేవునివి దేవునికి చెల్లించమన్నాడు. కాబట్టి దేవునివి దేవునికి చెల్లించేటువంటి స్పృహ ఎవరిలో ఉంటుందంటే దేవుణ్ణి ఎరిగిన వారికి ఉంటుంది.
బాగా గుర్తుపెట్టుకోండి. దేవునివి దేవునికి చెల్లించాలి అనేటువంటి స్పృహ ఎవరికి ఉంటుంది? దేవుడు అంటే ఎవరో తెలిసిన వారికి ఉంటుంది. సత్యము చేత దుర్నీతిని అడ్డగించే మనుషులంటే ఆల్మోస్ట్ వాళ్ళు పాపులు అని చెబుతున్నాడు ఆయన. పాపులకు అలాంటి స్పృహ లేదు. మరి ఎవరికి ఉంటుంది అలాంటి స్పృహ అంటే దేవునిని ఎరిగిన వారు ప్లస్ దేవుణ్ణి భక్తి భావంతో దగ్గరికి వెళ్ళేవారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి భక్తి చేయాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర అలాంటి స్పృహ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి దేవునిగా ఎరిగిన వాళ్ళు మాత్రమే ఆయన్ని మహిమపరచగలరు. అంటే ఆయనకు చెందాల్సిన మహిమ, ఆయనకి వెళ్ళాల్సిన మహిమ, ఆయనవి ఆయనకి చెల్లించండి అంటే ఆయనవి ఏంటి అని అంటే ఆయనకి వెళ్ళాల్సిన మహిమ నువ్వు చెల్లిస్తే వెళ్తుంది. ఆయనకి వెళ్ళాల్సిన ఘనత, ఆయనకి రావాల్సిన గౌరవం ఏదైతే ఉంటుందో అది దేవుని ఎరిగినటువంటి నీవు మాత్రమే చెల్లించగలవు. కాబట్టి దేవునివి దేవునికంటే అవి నీ ఆస్తిపాస్తులు కాదు, నీ డబ్బులు కాదు, లేకుంటే నీకున్న ఏదైనా కానివ్వండి, అన్నీ దేవునివే అయినప్పటికీ, అన్ని దేవుడిచ్చినవి అయినప్పటికీ అవి తిరిగి దేవుడు ఆ రూపంలోనే నాకు కావాలని అడగట్లేదు. ఆయన తిన్నటువంటి నీవు పెట్టినటువంటి ఆయన విషయంలో తిరిగి మళ్ళీ అన్నం పెడతానని అనకూడదు, thanks చెప్తావు, అంతేనా? టీ షాప్కి వెళ్ళి టీ కొనుక్కొని ఓ టీ ఇవ్వండి అని చెప్తారు, మీరు టీ ఇస్తారు, టీ తాగుతారు, తాగిన తర్వాత 10 రూపాయలు ఇస్తారు. తర్వాత నేను మళ్ళీ నా ఇంటి దగ్గర నుంచి టీ తెచ్చుకొచ్చి మీకు ఇచ్చేస్తాను, మళ్ళీ తర్వాత నా 10 నాకు ఇద్దరు కాండి అని అన్నారు కదా మీరు. అలా ఇచ్చిపుచ్చుకునేది కాదు. ఏంటి ఇక్కడ ప్రాసెస్ అని అంటే, దేవుడు ఎప్పుడు కూడా ఇచ్చే స్థానంలో ఉన్నాడు, మనుషుడు ఎప్పుడు కూడా పొందుకునే స్థానంలో ఉన్నాడు. ఇచ్చేవాడు ఎప్పుడు ఇస్తూనే ఉన్నాడు, పొందుకునేవాడు ఎప్పుడు పొందుకునేవాడిగానే ఉన్నాడు. ఇచ్చేటువంటి ఆయన విషయంలో వీళ్ళు ఏం చేయగలరంటే పొందుకున్న దాన్ని బట్టి, పొందుకున్న దాన్ని ఎంత స్థాయిలో పొందుకుంటాడో అంత ఎక్కువగా ఆయనకి మహిమ చెల్లించడం, ఆయన్ని ఘనపరచటం, ఆయన్ని గౌరవించటం, ఆయన్ని ప్రేమించటం, ఆయన్ని ఆరాధించటం, స్తుతి స్తోత్రాలు చెప్పటం, కృతజ్ఞతాస్తుతులు చెప్పటం లాంటి పనులు తమ జీవితాల్లో పొందుకున్న కొద్దీ, అంటే దేవుని ఎరిగిన కొద్దీ వాళ్ళు తిరిగి చెల్లించగలరు. కాబట్టి ఇలాంటి ఒక పని ఎవరు చేస్తారంటే, కీర్తనల గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుంది. ఆయన భక్తులు ఎవరైతే ఉంటారో వారు ఆయనను మహిమపరుస్తారు. ఆయన చేసిన కార్యములే ఆయన్ని మహిమపరుస్తాయి. దేవుడు చేసినటువంటి కార్యాలే దేవుని మహిమపరుస్తాయి. ఎవరి ద్వారా అంటే ఆయన భక్తుల ద్వారా. కాబట్టి ఈరోజు మనం భక్తులము, ఆయన ఎరిగిన వారము, ఆయన తెలిసిన వారము అయితే ఖచ్చితంగా మనం చేయవలసినటువంటి పని ఏంటంటే ఆ దేవుని దేవునిగా మహిమపరచాలి. అంటే దేవునికి వెళ్ళాల్సిన మహిమను దేవునికి ఇవ్వాలి. కాబట్టి దేవుని దేవునికి చెల్లించండి అనేటువంటి మాటలో మీరు ఇంతకాలం అర్థం చేసుకున్నదేమో కానీ ఇప్పుడు మాత్రం ఈ విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. తర్వాత మరొక వచనాన్ని మనం చూసినప్పుడు ఒక బలమైనటువంటి హెచ్చరికను మనం పొందుతాము. అదేంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5, 6, 7 వచనాలు నేను చదువుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6, 7 వచనాలు. అక్కడ ఏమని అంటున్నాడంటే, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కాదు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. ఈ వచన భాగంలో వస్తు రూపంలో వచ్చేటువంటి దేని వల్ల కూడా దేవునికి మహిమ రాదు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అంటే అవి జంతువుల రూపంలో కానీ, బలుల రూపంలో కానీ, హోమాల రూపంలో కానీ ఏదైనా తీసుకెళ్తే అవి దేవునికి ఇష్టం లేదు. ఇష్టమైందంటే ఒకటి ఉంది, అదేంటో 7వ వచనంలో చెప్పబడిన మాట, నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చాను. మనుషులు దేవునివి దేవునికి చెల్లించేటువంటి క్రమంలో భాగంగా ఆయన చిత్తం ఏదో తెలుసుకోవాలి. చిత్తం అంటే అర్థం ఏంటంటే ఆయన ఇష్టము, దేవుని యొక్క ఇష్టం. దేవుని యొక్క ఇష్టం ఏంటో తెలుసుకోవాలి. దేవుని యొక్క ఇష్టాలు తెలిసినటువంటి వాళ్ళు ఆయనకి ఇష్టమైన పనులు చేయటం ద్వారా ఆయన మహిమపరిచిన వాళ్ళు అవుతారు. కాబట్టి దేవునికి ఇష్టమైంది ఏంటి? ఇదొక పెద్ద సందేహం. దేవునికి ఏం ఇష్టమో మనకు తెలియకపోతే దేవునివి దేవునికి చెల్లించేటువంటి ప్రక్రియ జరగదు మన జీవితాల్లో. దేవుని ఎరిగిన వాళ్ళు మాత్రమే దేవుణ్ణి మహిమపరుస్తారు. దేవుని ఎరిగిన వాళ్ళు ఆయన మహిమపరచాలంటే దేవుని యొక్క చిత్తం ఏంటో మనకు తెలిసి ఉండాలంట. ఇప్పుడు దేవుని చిత్తం ఏంటి? మీకు ఇది అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీ ఇంటికి ఒక గొప్ప వ్యక్తి వస్తున్నాడు. ఆయన వచ్చేటువంటి క్రమంలో మీరేం చేస్తున్నారంటే అనేక రకాల పిండి వంటలు వండుతున్నారు, అనేక రకాల నాన్ వెజ్ వంటలు కూడా వండుతున్నారు. చాలా రకాలైనటువంటి పిండి వంటలతో వారి కుటుంబాన్ని మీరు ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నారు. రోజులో మీరు పడేటువంటి కష్టం కంటే కూడా మీకోసం వచ్చినటువంటి ఆ అతిథి ఎవరైతే ఉన్నారో వారి కోసం మీరు పడ్డ కష్టం చాలా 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 ఎక్కువగా ఉంది. అలాంటి ఒక సందర్భంలో మీ ఇంటికి వచ్చినటువంటి గెస్ట్ మీరు చేసినటువంటి కోడి మాంసం, మేక మాంసం, అనేక రకాల పిండి వంటలు, అనేక రకాల కూరలు, అనేక రకాల వంటలు, అన్ని రకాల మీరు చేసినవన్నీ చూశాడు. అన్నీ చూసి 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 చివర్లో నాకు ఇష్టమైన చపాతీ ఇక్కడ లేదేంటి అన్నాడు.
డైరెక్ట్గా అన్నారు అనుకోండి. అంటే ఇన్ని చేశారు కానీ నేను నాకున్న పరిస్థితుల దృష్ట్యా నేను తినగలిగింది మాత్రం ఒక చపాతీ మాత్రమే. మీరు ఇన్ని చేశారు కానీ నేను అవన్నీ తినలేను. కాబట్టి నాకు అవసరమైంది అంటే నేను తినగలిసింది, నేను ఇష్టపడేది చపాతీ మాత్రమే అని చెబితే, మీరు ఉదయం నుంచి కష్టపడ్డటువంటి మీరు ఎలా ఫీల్ అవుతారు ఆ టైంలో? అంటే మీరు ఎంత ప్రయాసపడినా కూడా మీరు ప్రయాసపడిన దాని విషయంలో అవతల ఆయనకి అది ఇష్టం లేకపోతే అదంతా వృధా అన్నమాట. తర్వాత మీరు ఇంత కష్టపడి చేశాను కదండి, ఒక్కటైనా తినండి అని అనడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఇంటికి వచ్చిన గెస్ట్ని మీరు ఆ మాట అనలేరు. మీరు బాగా గౌరవించే వ్యక్తి అయితే మీరు ఆ మాట అనరు. అయ్యో 5 నిమిషాలు ఆగండి చేసేస్తాం, 10 నిమిషాలు ఆగండి చేసేస్తాం అంటారు. కనుక ఇది మీకు ఈ ఉదాహరణ ద్వారా మీకు అర్థమై ఉంటుంది ఏంటి సంగతి అనేది. మనము దేవుని పేరట ఎన్నైనా చేయొచ్చు. దేవా ఇది నీకే, ఇది నీకే, ఇది నీకే, ఇది నీకే అనేటువంటి పేర్లు పెట్టుకుంటూ మనం ఎన్నైనా చేయొచ్చు దేవుని పేరట. కానీ దేవుడు దాన్ని ఇష్టపడుతున్నాడా లేదా అనేది మనకు అర్థం కావాలి. మీరు చేసిన పిండి వంటలన్నీ ఆ గెస్ట్ కోసమే చేసి ఉండొచ్చు కాక, కానీ ఆ గెస్ట్ ఇష్టపడేటువంటి వస్తువు మీ దగ్గర ఉందా లేదా? ఒకవేళ ఆయనకి ఇష్టమైన వస్తువు మీ దగ్గర ఉంటే మిగిలినవన్నీ వేస్టే, కేవలం ఆ ఒక్కటి పెడితే చాలా ఆయనకి. అలాగే మీరు ఎన్నో దేవుని కోసం చేస్తూ ఉండొచ్చు, దేవుని పేరట చేస్తూ ఉండొచ్చు. చాలాసార్లు మీరు అనుకుంటారు ఇవన్నీ దేవుని కోసం, దేవా ఇది నీకే అని చెప్పాను కాబట్టి దేవుడు అంగీకరించి ఉంటాడని. కానీ ప్రతిసారి మీరు ఎలా అనుకున్న ప్రతిసారి మీరు పొరపాటు పడుతున్నారు. ప్రభువారు మాట్లాడుతూ, ప్రభువా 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 నన్ను పిలిచే ప్రతివాడు పరలోక రాజ్యానికి వారసుడు కాడు, దేవుని రాజ్యంలో ప్రవేశింపడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడు మాత్రమే ప్రవేశిస్తాడని. భూమి మీద ఉండి ప్రభువా ప్రభువా అనేటువంటి ప్రయత్నాలు మీరు ఎన్ని చేసినా కూడా ప్రభు చిత్తం ఏదో తెలియకుండా మీరు చేసేటువంటి ప్రయత్నాలకు ప్రతిఫలం రాదు. కాబట్టి బాగా గ్రహిస్తే దేవుని పేరట ఎన్నైనా చేయొచ్చు. ఇశ్రాయేలీలు ఏం చేసేవారు? పూర్ణ హోమములు, పాప పరిహారార్థ బలులు, అపరాధ పరిహారార్థ బలులు, సంవత్సరపు బలులు, ఇంకా ఎన్నో రకాల బలులు, ఎన్నో రకాల అర్పణలు, ఎన్నో రకాలైనటువంటి భక్తి కార్యక్రమాలు దేవుని పేరట వాళ్ళు చేస్తూ వచ్చారు శరీర సంబంధమైనటువంటి కార్యక్రమాల రూపంలో. కానీ వాటన్నిటిని దేవుడు అంగీకరించలేదు. అవి ఆయనకి ఇష్టం లేదంట. ఆయనే చేయమని చెప్పాడు, కానీ అవి ఆయనకి ఇష్టం లేదంట. కేవలం వాళ్ళని భక్తి మార్గంలో ఆయన వైపు తిప్పుకోవడానికి మాత్రం వారి మధ్యలో పెట్టాడు. ఇది రెండవ విషయం, ఇది మనం తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కాబట్టి ఇన్ని చేసినా కూడా దేవునికి ఇష్టం లేదంటున్నాడు. మరి ఏంటయ్యా నీకు ఇష్టం అంటే, గ్రంథపు చుట్టలో అంటే గ్రంథంలో దేవుని యొక్క వాక్యంలో ఏమని వ్రాయబడింది? నీ చిత్తం నెరవేర్చుటకు నేను వచ్చాను. అంటే శరీరధారిగా వచ్చినటువంటి ఒక వ్యక్తి దేవునివి దేవునికి చెల్లించేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా తన దేహంతో, తన హృదయంతో, తన ఆత్మతో చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అవి దేవునికి ఇష్టమైనవి, అవి దేవుడు కోరినవి. అలాంటివి దేవుని ఎదుట మనం చెల్లించడానికి మానవ జన్మ ఎత్తాం ఈ లోకంలో. శరీరాన్ని మనం ధరించుకొని భూమి మీదకి వచ్చాం. కాబట్టి మీ ఇంటికి వచ్చేటువంటి గెస్ట్ విషయంలో మీరు ఎలా ఫీల్ అవుతారో కానీ, దేవుని పేరట వచ్చేటువంటి ఆయన వాక్య విషయంలో మనం కలిగి ఉండవలసినటువంటి ఒక పరిపక్వత ఏంటంటే, మొదట మీరు దేవునికి సంబంధించినటువంటివి దేవునికి చెల్లించేవారు అవ్వండి. అది ఎవరు చేస్తారంటే దేవుని ఎరిగిన వారు చేస్తారు. కాబట్టి మీరు దేవుణ్ణి ఎరగండి, తెలుసుకోండి దేవుణ్ణి. దేవుని గురించి మీరు ఎంత తెలుసుకుంటారో దేవుని చిత్తం అంటే ఏంటో మీకు అంత తెలుస్తుంది. దేవుని ఇష్టాయిష్టాలు ఏంటో మీకు అంత తెలుస్తాయి. ఒకవేళ మీరు గనక మీ ఆత్మీయ జీవితాన్ని ఒక చోట లాక్ చేసుకున్నారనుకోండి, మీరు మీరు చేసేటువంటి కార్యక్రమాల్ని వాదించుకుంటారు, మీకు మీరే సపోర్ట్ చేసుకుంటారు. మీరు ఒక ఇంటికి హౌస్ ఓపెనింగ్ సందర్భంగా వెళ్తూ వెళ్తూ ఒక చీర పట్టుకెళ్ళారు. మీరు ఏ ఉద్దేశంతో పట్టుకెళ్తారు అంటే, ఈ చీర ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకొని, ఒప్పుకోకపోయినా పెద్ద ప్రాబ్లం లేదనుకుంటారు. అదే సందర్భంలో ఒకవేళ వాళ్ళు ఆ చీర తీసుకొని అక్కడే మొహం మీద ఈ చీర ఏంటి ఇలా ఉంది, ఇది నాకు ఇష్టం లేదని చెబితే, మీరు గనక మీ వాదం లేకుంటే మీ ప్రయత్నాన్ని నెగ్గించుకోవాలనుకుంటే మీరు ఏం చెప్తారు అప్పుడు? దీనికేమైంది, ఇంత బ్రహ్మాండంగా ఉన్న చీరను బాగాలేదంటున్నావు నువ్వు అని అంటారు అనరా? ఖచ్చితంగా అంటారు. అవును నిజమే, నేను బాగలేని చీర తెచ్చానని మీరు ఒప్పుకోరు. అప్పుడు ఏదో మీరు తీసుకెళ్ళింది ఏదో అది అంటే అలా అడగరనుకోండి. ఒకవేళ అడిగితే మాత్రం మీ సమాధానం, అవునండి నేను బాగలేని చీరే, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఇచ్చేది ఇదే అన్న ఉద్దేశంతో తెచ్చానని మాత్రం మీరు చెప్పరు. నా దగ్గర ఉన్నది ఇదే అండి, ఇదే తెచ్చానని చెప్తే చెప్పొచ్చు, కానీ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను తెచ్చేది మాత్రం ఇదే అని మాట మాత్రం మీరు చెప్పరు. కాబట్టి ఈ చీర నాకు ఇష్టం లేదు అని వాళ్ళు చెప్పరు. ఒకవేళ చెప్తే మాత్రం మీ సమాధానం దీనికేమైంది, ఇది బాగానే ఉంది కదా అనేటువంటి సమాధానాన్ని మీరు చెప్తారు. అలాగున దేవుని దగ్గర వర్కౌట్ అవ్వదు. మీరు ఏదైతే హృదయపూర్వకంగా దేవునికి ఇస్తారో అది దేవునికి చెందాలి అని మీరు అనుకుంటే ఆయన యొక్క హృదయంతో మీ హృదయాన్ని సరిపోల్చి చూడండి.
ఆయన ఆత్మ సంబంధిగా ఎలాగైతే ఉన్నాడో మీరు కూడా ఆత్మ సంబంధంగానే ఆలోచించి చూడండి. అలా చూసిన తర్వాత ఏ కార్యక్రమాల్లో దేవుడు మిమ్మల్ని ఆయనకి ఇష్టమైనవి మిమ్మల్ని అడుగుతున్నాడో అవి మీకు తెలుస్తాయి. కాబట్టి ఈ రకంగా దేవుని దేవునికి చెల్లించే విషయంలో మొదటగా మీరు గుర్తించాల్సింది, ఖచ్చితంగా మీరు చెల్లించాలి, అదొకటి. దేవుని ఎరిగిన వారు మాత్రమే ఆయనకి చెల్లించగలరు, ఇది రెండవది. తర్వాత ఆయనకు చెల్లించాలని అంటే ఆయన చిత్తం, ఆయన ఇష్టం ఏంటో తెలిసి ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే చెల్లించగలరు. లేదనుకోండి, దేవుడు అంటే ఏంటో తెలుసు కానీ నాకు ఇష్టం వచ్చింది చెల్లిస్తా నేను అని చెప్పేటువంటి స్థాయిలోకి మీరు వస్తారు. కాబట్టి గ్రంథాన్ని చదవండి, ఎక్కువ మీరు దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేస్తూ అనేక విషయాలు మీరు నేర్చుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నా. రెండవ భాగంలో మనం మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అవి ఇంకా చాలా బలమైన మాటలుగా ఉంటాయి. సిద్ధపడి ఉంటారని కోరుతూ ఉన్నాను. అందరికీ క్రీస్తు ప్రభుపేట వందనాలు. వీలైతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకెవరికైనా మీ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి పరిచయం చేస్తారని కోరుతున్నాను. Thank you all.